ఎప్పుడైతే సీత అనే టాపిక్ Nagarjuna గారు తెచ్చి మిగతా వాళ్ళని మన యష్మి గౌడ లాంటి వాళ్ళతో మాట్లాడుతున్నాడో సీత టాపిక్ ఇలా అంటే నేనేదో శుద్ధపోసని నా గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఇప్పుడు నేను చాలా ఇన్నోసెంట్ గా ఉండాలన్నట్టు పోర్ట్రే చేస్తుంది. అందరూ కూడా ఒక మాస్క్ లోనే ఉన్నారు, ఒక్కరిద్దరు అని చెప్పట్లా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఈమె టాపిక్ లో యష్మి వచ్చింది, మళ్ళీ ఆమె యష్మి గురించి మాట్లాడదాం. యష్మి గౌడ ఎట్లా చెప్పను అసలు ఈ పిల్ల గురించి. సరే తను ఒక ఫేక్ అని నేను అంటా, ఎట్లా చెప్పనా, ఫస్ట్ నుంచి తీసుకొస్తా యష్మిని. ఇప్పుడు ఫేక్ అంటే 2 వారాల్లో ఇప్పుడు ఎట్లా ఫేక్ అంటున్నావు అనకూడదు. ఫస్ట్ యష్మి గౌడ హౌస్ లోకి ఎంటర్ అయినప్పుడు నాకు బిర్యానీ అంటే పిచ్చ పిచ్చగా ఇష్టం సార్, అసలు బిర్యానీ లేని నేను బతకలేను, బిర్యానీ అంటేనే నేను, నేనంటేనే బిర్యానీ అని చెప్పింది. Nagarjuna గారు చూసి అవునా సరేలే, నీ కళ్ళకు గంతలు కట్టి నీకు 5 రకాల బిర్యానీలు పెడతాను, ఏది ఏ బిర్యానీయో చెప్పు అన్నది. చెప్తా సార్ దాని ఏముంది అని చెప్పేస్తే ఉలవచారు బిర్యానీ తిని దమ్ బిర్యానీ అనింది. దమ్ బిర్యానీ తిని ఇంకేందో దొండ బిర్యానీ తిని ఇంకేదో బిర్యానీ అనింది. అదేదో బిర్యానీ తిని ఇంకేదో బిర్యానీ, ఒక్కటి కరెక్ట్ గా చెప్పాల. కళ్ళజోడు తీసేస్తే అది గంతలు తీసేసి సర్లే అమ్మా బాగా చెప్పావులే, చాలా బాగా చెప్పావు అని చెప్పి లోపల పంపాడు. Nagarjuna ఏం అనలేక. మరి బిర్యానీలోనే ఇప్పుడు రోజు బిర్యానీ తినే వాళ్ళకి ఏంటేంటో తెలీదా అసలు? అంటే 4 సార్లు తిన్న వాళ్ళకి అన్ని అర్థమవుతాయి, అలాంటిది ఇన్నిసార్లు తిన్న వాళ్ళకి ఏం అర్థం కావాలంటే విచిత్రం. అంటే నువ్వు మాస్క్ కావాలనే ఏదో అబద్ధం చెప్పావు, సేమ్ అలాగే ప్రతి చోట నువ్వు అబద్ధం చెప్పుకుంటూనే వస్తున్నావు. ఇప్పుడు కూడా యష్మి గౌడ ఏదో కిరాక్ సీత మణికంఠ టాస్క్ గురించి Nagarjuna అడిగితే అబద్ధమే చెప్పింది. అంటే ఆ మనసులో ఏముందో నాకు తెలియదు, అబద్ధమే చెప్పింది. చెప్పినప్పుడు వీళ్ళు క్వశ్చన్ వేస్తే బిగ్ బాస్ ని వీడియో ప్లే చేయమన్నాడు. ఆయన ప్లే చేసిన దాంట్లో ఈ పిల్లదే తప్పు. అమ్మా సరే ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ గా దొరికావు కదా, ఇప్పుడు ఏం చెప్తావు అంటే అది యాక్చువల్గా నేను నిండు హృదయంతో వీళ్ళందరి కడుపులు నింపాలనుకున్నాను, కానీ వీళ్ళు లాస్ట్కి ఏదో చేశారని చెప్పింది. లేదా ముందే చెప్పించావచ్చుగా నిండు హృదయంతో వీళ్ళందరూ ఏదో చేస్తున్నానని. నువ్వు దొరికిన తర్వాత ఎందుకు చెప్పడం ఏడ్చుకుంటూ? ఇదే Nagarjuna గారు అడిగితే ఏమో సార్ ఏదేదో అన్నట్టు చెప్పాడు. ఇప్పుడు మణికంఠ కూడా కన్విన్స్ అవ్వాల ఆ సిచ్యువేషన్ లో. అంటే అట్లా ఒక మాస్క్ అండర్ ఏ మాస్క్ ఉంది ఆ పిల్ల అని అర్థమవుతుంది, చెప్పేవాడిని అబద్ధాలే. అండ్ కొన్ని కొన్ని టాస్కులలో ఓవర్ యాక్షన్ ఎక్కువ అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉంది, అందుకే క్లాన్ గా ఫెయిల్ అయింది. And next situation Shekhar Basha గురించి మాట్లాడుకుందాం. ఇకపోతే శేఖర్ బాషా ఈ వీక్ నిజంగా చెప్పాలంటే మనకు వచ్చిన వార్త ప్రకారంగా ఈ రోజు మనం సాటర్డే మాట్లాడుకుంటున్నాం. Already Saturday and Sunday shoot complete అయిపోయింది. నామినేషన్ ప్రకారంగా ఆదిత్య ఓం అండ్ పృథ్వీరాజ్ ఎవరో ఒకరు పోతారు అని అనుకునే టైంలో శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యాడని ఒక వార్త వచ్చింది. ఇది నిజమో కాదో, నిజం అవ్వకూడదనే నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. నిజం అవ్వకపోతే బెటర్, రేపు మళ్ళీ మాట్లాడుకోవచ్చు ఎపిసోడ్ లో. కానీ శేఖర్ బాషా ఇంట్లోంచి వెళ్ళిపోయాడని చెప్పేసి ఆల్మోస్ట్ 100% ధృవీకరించినటువంటి వార్త. మరి శేఖర్ ఎందుకు వెళ్తాడు ఇంటికి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టాస్క్ల పరంగా చూస్తే పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, ఎంటర్టైన్మెంట్ ప్రకారంగా చూస్తే perfectly all right. And next మిగతా కంటెస్టెంట్లో తన ఇంటరాక్షన్, ఆ పిల్ల నైనికకి ఆ బాటిల్ టాస్క్ లో ఎవరన్నా ఒక మేల్ కంటెస్టెంట్ ని తీసుకెళ్లి స్విమ్మింగ్ పూల్ లో పడేయని వచ్చింది. తనే చదివి చెప్పాడు, ఎవడో ఎందుకు నేను నిన్నే తోసేస్తా అని చెప్పి శేఖర్ బాషాని లాగింది. నైనిక పిల్ల ఇంత ఉంటది, శేఖర్ బాషా కొంచెం గట్టిగానే ఉన్నాడు. అయినా సరే అయ్యో పాపం పిల్ల గెలవాలని చెప్పి కావాలని వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడ్డాడు ఆమె లాగుతుంటే. అంటే అంత ఫ్రెండ్లీ నేచర్, అంటే ఒక పర్ఫెక్ట్ గై అనమాట, ఎంత చెప్పినా తక్కువే. అంటే ఇతరుల గురించి కూడా ఆలోచించి ఇతరుల సంతోషం గురించి కూడా ఆలోచించే మనిషి. అండ్ నెక్స్ట్ నిన్న తండ్రులు తల్లిదండ్రులు, ఇప్పుడు ఇంటి నుంచి గిఫ్ట్లు వచ్చాయి అందరికి, తల్లిదండ్రుల నుంచి చెప్తున్నాడు మా నాన్న చొక్కా, మా నాన్న వాచ్, మా ఇది మా అది అని చెప్పుకుంటూ వస్తుంటే అందరూ చెప్పారు నాన్న మీద ప్రేమ, మా నాన్న అంటే ఇది, మా అమ్మ అంటే ఇది, మా నాన్న అది, మా నాన్న ఇది. ఓకే బాగుంది. శేఖర్ బాషా ఏం చెప్పాడు తెలుసా, మనందరికీ మన నాన్న మీద ప్రేమ ఉంటది, ఉండొచ్చు, తప్పులేదు, మనము అది ఎక్స్ప్రెస్ చేస్తాం. మన నాన్నకి కూడా మన మీద ఎంత ప్రేమ ఉందో మనకి ఎప్పుడు తెలుస్తుందో తెలుసా, మనం కూడా నాన్న అయినప్పుడు తెలుస్తుంది అని చెప్పాడు. అది అందరికి ఒక పెద్ద మెసేజ్ లాగా వెళ్ళింది అండ్ నిజంగా బాగుంది. సేమ్ టైం ఈ రోజు వాళ్ళ ఆవిడ డెలివరీ అయింది. అండ్ Nagarjuna గారు చెప్పాడు you are blessed with a baby boy అని. ఆయన కూడా చాలా ఆనందం తట్టుకోలేక ఏడ్ చేశాడు, మనం చూసాం. అంటే ఇలాంటి ఒక ఎమోషన్ ని అసలు పూర్తిగా ఎంజాయ్ చేయకముందే ఆ అబ్బాయి ఎలిమినేట్ అంటే ఎలా ఉంటుందా అన్నట్టుగా ఉంది. అంటే ప్రాబ్లం ఏంటంటే మనకి సాటర్డే ఎపిసోడ్ సండే ఎపిసోడ్ ఒకే రోజు షూట్ చేస్తారు. పోనీ సాటర్డే రోజు నువ్వు ఆయన్ని సంతోషపెట్టి తెల్లారిన ఓ రాత్రి ఆయన నిద్ర తీసి తెల్లారిన తర్వాత నువ్వు ఎలిమినేట్ చేసినా బాగుండేది. సాటర్డే ఎపిసోడ్ అయిపోయింది, మళ్ళీ గబగబ వాళ్ళు కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొని వచ్చి కూర్చుంటారు. సండే ఎపిసోడ్ అంటే సాటర్డే ఎపిసోడ్ నువ్వు బ్లెస్డ్ విత్ బేబీ బాయ్ అని ఓ 6 గంటలకు చెప్పావనుకో, you are eliminated అంటే మహా అయితే 7-8 గంటలకు చెప్తా, ఓ గంట 2 గంటలు తేడా ఉంటుంది, అసలు తీసుకోలేరు వాళ్ళు. ఆ తర్వాత వెంటనే పక్కన buzz Bigg Boss buzz shoot అని చెప్పి వాడు రెడీగా ఉంటాడు యాంకర్. చెప్పండి శేఖర్ బాషా గారు మీరు ఎందుకు ఎలిమినేట్ అయ్యారు అని చెప్పేసి. దానికి ముందు ఆయన జర్నీ చేస్తారు అరగంట సేపు. అసలు అవన్నీ కూడా తట్టుకోలేరు మనుషులు. అంటే సింపుల్ గా వచ్చి ఏది పడితే ఏదో వచ్చాంలే అని ఆడిపోయే వాళ్ళు వేరు. కానీ శేఖర్ బాషాకి ఏంటంటే ఒక సపోర్ట్ తో వచ్చాడు. ఆయన కూడా బాగా వైరల్ అయ్యారని ఆయన తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అఫ్ కోర్స్ అంతకంత ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చాడు. ఆ తర్వాత ఒక ఎమోషన్ ఉండేది, మా ఆవిడ ప్రెగ్నెంట్, ఆ ఎమోషన్ ఉంది, ఆ ఎమోషన్ ని కూడా చూపించారు. ఆయన పూర్తిగా డైజెస్ట్ అవ్వకముందే you are eliminated అంటే అసలు తట్టుకోలేరు, అది ఎవరు కూడా తీసుకోలేరు. But I don't know how far eliminate అవ్వకుండా ఉంటే బాగుండని కోరుకుంటున్నాను. అంటే మనకు చెప్తారేమో ఎలిమినేట్ అని తీసుకెళ్ళి ఏదైనా సీక్రెట్ రూమ్ లో పడేసి మళ్ళీ తీసుకొచ్చి లోపల పెడితే బాగుండు అనేది అందరి అభిప్రాయం, తెలీదు. ఇకపోతే ఆదిత్య ఓం, ఈయన గురించి మాట్లాడుకునే ముందు మనం పృథ్వీరాజ్ గురించి మాట్లాడుకుందాం, ఈయన వెలగబెట్టాడు అని. పృథ్వీ నిజంగా చాలా బాగా ఆడుతున్నాడు. కాకపోతే ఈరోజు Nagarjuna గారు చెప్పేంత వరకు మనకు తెలియదు. He is using the words like F, ప్రతి దానికి ఊరికే ఎఫ్ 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 ఆ వర్డ్ ఎక్కువ వాడుతున్నాడు. అంటే మనకది బిగ్ బాస్ చూపిలా, టాస్క్ల పరంగా he strong, వాడికి హెయిర్ అంటే ఇష్టం, రకరకాల జడ్లు గిడ్లు వేసుకుంటున్నాడు, అన్ని రకాల బాగానే ఉన్నాడు. నిన్నటి ఆ సాక్స్ టాస్క్ లో కూడా అంటే వాడు అవుట్ అవ్వాల, అన్ఎక్స్పెక్టెడ్ తెలియకుండా అత్యుత్సాహంతో రెండు అడుగు ఇట్లా ఇట్లా వచ్చేసరికి ఆ లైన్ దాటాల్సి వచ్చింది. సో తను అవుట్ అయ్యాడు. ఓకే, అంటే ప్రతి టాస్క్ లో అంటే చిన్న మిస్టేక్ వల్ల బయటకు వస్తున్నాడు తప్ప వాడు గివప్ ఇచ్చైతే బయటికి రావట్లా. గివప్ ఇచ్చాడు ఒక సిచ్యువేషన్ లో, దేంట్లో హెయిర్ వ్యాక్సింగ్ టాస్క్, దాంట్లో కూడా అది గివప్ అనకూడదు. ఎందుకు చెప్పనా, దానికి ఒక రీజన్ ఉంది. ముగ్గురు అబ్బాయిలు పేరు చెప్పావు, వ్యాక్స్ చేయాలి టాస్క్, అది మొత్తం హెయిర్ అంతా తీసేయాలి. ఎవరు గెలుస్తారో, ఎవరు ముందు హెయిర్ రిమూవల్ చేస్తారో వాళ్ళు విన్నర్. నబీల్ అనేవాడికి ఒంటి మీద ఎంట్రికే లేదు, పరా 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 తీసేయచ్చు టాస్క్ లో, పెద్ద విషయం కాదు వ్యాక్సింగ్ చేయాలంటే. ఇక్కడ 2 ఎంట్రికలు, ఇక్కడ 4 ఎంట్రికలు ఉన్నాయి. తర్వాత వీడికంటే 6 ఎంట్రికలు 8 ఎంట్రికలు ఎక్కువగా ఈయనకున్నాయి మన నిఖిల్కి. పెద్ద వ్యాక్స్ ఓకే, కానీ మన పృథ్వీది హెయిరీ బాడీ, మొత్తం అంత బాడీ ఫుల్ ఆఫ్ హెయిర్. నువ్వు ఎంత తీసినా తొందరగా అయిపోయింది సార్ I'm success అని చెప్పి ఇంకెవడో వచ్చేస్తాడు. నువ్వు తీసినా అది వేస్టే కదా. అండ్ ఇక్కడ తనకి ఇదంతా హెయిర్ ఉంటుంది, నువ్వు తీసేలోపే పక్కడు గెలుస్తాడు కాబట్టి ఆయన గివ్ అప్ ఇచ్చాడు. అంటే హాఫ్ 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 తీసినా వేస్టే కదా, నేను ఓడిపోతానే ఎలాగో తెలుసు. సో అది బాగానే ఉంది. అంటే అన్ని టాస్కుల్లో he has given his best. కాకపోతే అతను ఎలిమినేట్ అవుతాడు అని ఎవరు అనుకోరు, అవ్వడు కూడా, స్ట్రాంగ్ కంటెస్టెంట్. కాకపోతే ఈ FFF word వాడడం అంటావా, అది ఒక్కసారి క్షమించవచ్చు. అంటే ప్రెసర్ చెప్తే కదా వాడు మార్చుకుంటాడు, చెప్పినా మార్చుకోకపోతే ఎలిమినేట్ చేయొచ్చు. ఆ రకంగా తను ఉండొచ్చు అనుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఆదిత్య ఓం. ఆదిత్య ఓం గురించి ఆ పిల్ల వచ్చి నేను ఇతన్ని నామినేట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పగానే, ఈ నువ్వు ఏ పాయింట్ మీద నామినేట్ చేస్తున్నావు అది కూడా ఆయనకి చెప్పు, ఆయనకి అది కూడా అర్థమై ఉండదు అన్నట్టు Nagarjuna కూడా వెటకారంగా అన్నాడు. ఎందుకంటే తన గేమ్లో తన అంటే ఇన్వాల్వ్మెంట్ అనేది ఏమీ లేదు, జీరో చెప్పాలి అంటే. ఎందుకు ఉన్నాడో తెలియట్లా, ఎందుకు లేస్తున్నాడో, ఎందుకు పడుకుంటున్నాడో, ఎక్కడికి వెళ్తున్నాడో, ఎవరితో మాట్లాడుతున్నాడో, ఏ టాస్క్ ఆడుతున్నాడో, ఎందుకు ఆడుతున్నాడో ఏ క్లారిటీ ఉండదు. ఉన్నామా అంటే ఉన్నాం, తిన్నామా అంటే తిన్నాం, పన్నామా అంటే పన్నాం, అలా ఉన్నాడు. ఇతను కదా ఎలిమినేట్ అవ్వాలి అని అందరు అనుకున్నారు, లీస్ట్ లో ఉన్నాడు కాబట్టి. నెక్స్ట్ అదే లీస్ట్ లో సీత కూడా ఉంది.